జగిత్యాల పట్టణం ముప్పై ఐదవ వార్డులో నలభై ఐదు లక్షలతో సీసీ రోడ్డు డ్రైనేజీ నిర్మాణ పనులకు భూమి పూజ చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. అంతకుముందు శంకర మఠంలోని ప్రత్యేక పూజలు నిర్వహించారు MLA doctor Sanjay Kumar. MLA మాట్లాడుతూ జగిత్యాల పట్టణం అభివృద్ధికి కృషి చేస్తా. ముప్పై ఐదవ వార్డులో వర్షాకాలంలో డ్రైనేజీ అతిపెద్ద సమస్య అని దానిని పరిష్కరించడం జరిగింది అన్నారు. ప్రభుత్వంతో కలిసి పనిచేసి జగిత్యాలను అభివృద్ధి చేసి జగిత్యాల ప్రజల రుణం తీర్చుకుంటా. అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మంజూరు, పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేస్తా. ఐటీఐ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్గా మార్చి విద్యార్థులకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుంది. నాలుగు పాయింట్ ఐదు కోట్లతో బీట్ బజార్ మార్కెట్ నిర్మాణం దాదాపు పూర్తి అయింది. పట్టణంలో పచ్చదనం, పరిశుభ్రతతో ప్రజలు భాగస్వామ్యం ఉండాలి అన్నారు.
నిధులు ఏ రకంగా వచ్చినాయి, ప్రతి వాడకు పనులు ఏ రకంగా జరుగుతున్నాయి అనేది స్వయాన అదేవిధంగా మా మీడియా మిత్రుల ద్వారా కొందరు అరే జగిత్యాలకే నిధులు ఎక్కువ వచ్చినాయని చెప్పి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటే మీరు అందరూ కూడా వింటా ఉన్నారు. ఇన్ని మధ్యలో కూడా అన్నారు జగిత్యాలకి ఇన్ని నిధులు వచ్చినాయి. మరి వాస్తవం దాదాపు నూట యాభై కోట్ల వరకు మనకు మున్సిపాలిటీకి నిధులు రావడం, అందులో కడు పేదస్తులు రేపటి నాడు ఈ పట్టణ నలుగురు నుంచి పోయే డబల్ బెడ్రూమ్ దగ్గర నీళ్లు కావచ్చు, సెప్టిక్ ట్యాంకులు కావచ్చు, కరెంటు కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లనే ఏ వాడకు కూడా రాజకీయాలకు అతీతంగా కొందరు నాతో ఉండొచ్చు, కొందరు నాయకులు కొందరు దూరం ఉండొచ్చు, కానీ ఒక శాసనసభ్యునిగా అందరికీ శాసనసభ్యులు కాబట్టి ప్రత్యేక నిధులు జగిత్యాల పట్టణానికి తీసుకొచ్చి ఇవాళ ఈ ముప్పై ఐదవ వార్డు అంటే ఇక్కడ నుంచి మొదలైతే మరి అటు మా ఈ శివవీధి, రామ మందిరం, బుక్కవాడ, మన మోచి బజారు అదంతా కూడా కలుపుకుని వస్తుంది మనకు పాత బస్ స్టాండ్ దాంట్లో కూడా మరి చాలా కోట్ల రూపాయల నిధులు వెచ్చించడం జరిగింది. కోట్ల రూపాయలు ఈ రోజు ఒక్కరోజే నలభై ఐదు లక్షల రూపాయల పనులు జరుగుతూ ఉంది. అంతకుముందు కూడా సార్గమ సంధి అంటే మనందరికీ తెలుసు. నేను గీనే పుట్టి పెరిగింది, ఇప్పటికి ఇల్లు ఉన్నది. ఇక్కడ చదువుకుంటూ చదువు వీక్లీ బజార్ పోతుంటే మేము పోతుంటే వాన పడితే కొట్టుకపోతాం అన్నంత పరిస్థితి ఉంటుండే. చాలా మంది ఆ పక్కనున్న బ్రాహ్మణ పెద్దలు అన్నారు, ఓసారి పందులు కూడా అబోటి వాడు కొట్టుకపోయినా ఇళ్ళకి వచ్చినాయి. అట్లాంటిది మా ఇంజనీరింగ్ అధికారులు, ఇంజనీర్లు మంచిగా ప్లాన్ చేసి మంచిగా ప్లాన్ చేసి ఈరోజు మంచి డ్రైన్ కట్టడం వల్ల నీళ్ళు రోడ్డు మీద. సో ఈ రోడ్డు చాలా పాత రోడ్డు. నా మిత్రుడు గంగాశంకర్ గీనే ఉంటాడు, మా క్లాస్మేట్.
ఎప్పుడు వస్తుంటుంది, అందరు పరిచయాలే, కానీ క్లాస్మేట్ కాబట్టి ఎక్కువ వస్తుంటుంది. రామగుండంలో ఉంటున్నాడు, ఈ పక్క బంగ్లా వెంకట్కి వెళ్ళి ఉంటుండే. మరి అట్లాంటి తర్వాత తర్వాత ఇప్పుడు బంగ్లాలనే గుణాలు పోయి ఇరవై ముప్పై ఏళ్ళకెళ్ళి పాత మోరి శిథిలావస్థ ఉన్నది. కొంత కట్టేటప్పుడు గద్దెలు పోతాయని మనకు అనిపిస్తుంది. కానీ ఈ సందర్భంలో అయిపోయింది, నా దవాఖాన ముందు మోరీ కడితే కూడా మొత్తం ఈడి కాడికి పోయింది. మనం మామూలుగా చేసుకోమంటాం. ఈసారి కొన్ని పైసలు ఎక్కువ తీసుకొచ్చి ఆ మోర్ల మీద పిల్లలు ఇక్కడ కావచ్చు, బాసిరెడ్డి నవోదయ వాళ్ళ ఇంటి దగ్గర కావచ్చు, మా వనమల సుధాకర్ అన్న ఆడ జావేద్ ఇంటి దగ్గర కావచ్చు, రాజశేఖర్ ఇంటి దగ్గర కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రామ మందిరం కూడా మనకు చాలా ముఖ్యమైనది. అక్కడ ఒక భజన మందిరం ఉండాలని చెప్పి పది లక్షలు మంజూరు చేయించడం, నేను కూడా అన్ని విధాలు అండగా ఉంటూ ఇప్పటికే ఒక ఆరు లక్షల రూపాయలు బిల్లు కూడా ఇప్పించడం, సొంతగా కూడా నేను కొన్ని నిధులు ఇచ్చిన దాన్ని తొందరగా పూర్తి చేసుకుంటూ ఈ ప్రాంత పెద్దలు అందరూ కూడా సహకరించాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాం. మరి నిరంతరం జగిత్యాల అభివృద్ధికి అండగా ఉంటున్న గౌరవ ముఖ్యమంత్రి, స్వయానా మున్సిపల్ శాఖ మంత్రి, మరి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తానంతో మనకు ఇన్ని నిధులు ఇవ్వడంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. రకరకాలుగా ఎవరు ఏది మాట్లాడినా అంతిమంగా జగిత్యాల ప్రజలు నన్ను ఆదరించి ఒక్కసారి కాకపోతే రెండవసారి గెలిపించారు. మొదటిసారి ఓడినప్పుడు కూడా ఈ ప్రాంతంలో అందరూ కూడా ఎక్కువ మంది నాకు ఓట్లెత్తే నాకు అప్పుడు కూడా మెజార్టీ వచ్చింది ఈ ఏరియాలో. మరి అలాంటి మీ అందరికీ రుణపడి ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ రుణం తీసుకునే భాగంలో ఈ సేవా కార్యక్రమం.